ప్రకటించడానికి శ్రీకృష్ణులు మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను ఎవరు కూడా సహాయం చేసింది లేదు ఈ జగన్ గారి వచ్చిన తర్వాత మేము మాకు చేదోడుగా వాదాడుగా ఉంటుందని చెప్పేసి ఆయన ఇస్తున్నారు ప్రజలు ఎజెండాగా ఈ జెండా రెఫర ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన చరిత్రలో చిరస్థాయిగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది గట్టిగా కూడా గర్జించండి మేమంతా కూడా అవునయ్యా జగన్ టిప్పల్ డ్రైవర్ కే సీట్ ఇచ్చాడు నేను ఒక సామాన్యుడికి ఒక పేదవాడికి పార్టీ తరఫున నిలబడిచ్చి టికెట్ ఇచ్చి గెలిపించే కార్యక్రమం నేను చేస్తా ఉన్నా లక్షల సింహాలు ఖర్చిస్తా ఉంటే వస్తా ఉన్న శబ్దం